నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ రామారావు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇతను వార్ టూ సినిమాకి ప్లస్, అతిపెద్ద ప్లస్, మామూలు ప్లస్ కాదు. ఆయన ఈ సినిమాలో నటించడం వలనే అరగంట కానీ గంట కానీ పావు గంట కానీ మనకి ఇంకా తెలియదు, ఆ సినిమాకి ఎక్కడ లేని క్రేజ్ వచ్చింది. మన సౌత్ ఇండియాలో కానీ, ఓవర్సీస్లో కానీ, నార్త్ ఇండియాలో కానీ, అంటే హిందీ బెల్ట్లో. ఏమి నేను చెప్పట్లేదు, అక్కడ హిందీ బెల్ట్లో ఉన్న అక్కడ సినిమా వర్గాలు చెబుతున్నాయి. ఇంతకు ఆ వర్గాలు ఏం చెబుతున్నాయి, ఇంతకు ఎన్టీఆర్ వలన వచ్చిన ప్లస్ పాయింట్ ఏంటి, అది ఏ రూపంలో ఉంది, అవన్నీ మీతో పంచుకుంటాను. కొంచెం కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఇరవై ఎనిమిదో తారీఖున అంటే నిన్న నిన్న బుక్ my show వాళ్ళకున్న అలవాటు ఇది. ఒక పదిహేను రోజుల క్రితం లేదా ఒక రెండు వారాల ముందు వాళ్ళు బుక్ my show వాళ్ళు ఇలా వాళ్ళ వెబ్సైట్లో ఇలా పెట్టారు. ఏమని పెట్టారు, మేము ఆగస్టు ఫస్ట్ నుంచి మన నార్త్ ఇండియాలో హిందీ బెల్ట్లో బుకింగ్స్ ఓపెన్ పెడుతున్నాం, మీకు ఎంతమందికి ఇష్టం, మీరు ఎంతమంది టికెట్స్ కొనుక్కోవటానికి రెడీగా ఉన్నారు అని వాళ్ళ అభిప్రాయాన్ని అడిగింది. మీరు నమ్మండి ఫ్రెండ్స్, అక్షరాల అంటే దగ్గర దగ్గర పదిహేను రోజుల ముందు, సారీ పద్దెనిమిది రోజుల ముందు ఎంతమంది మేము టికెట్స్ కొనుక్కోవడానికి రెడీగా ఉన్నాం అని వాటికి లైకులు కొట్టారంటే, లైకులు కొట్టి వాళ్ళ ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేశారంటే మీరు నమ్మరు, అక్షరాల పన్నెండు లక్షల మంది, పన్నెండు లక్షల మంది రెండు వారాలు ముందుగా మీరు ఓపెన్ చేస్తే మేము టికెట్లు కొంటామని హిందీ బెల్ట్లో లైకులు కొట్టారంట. మీరు అనుకోవచ్చు ఇదేంటి పన్నెండు లక్షల మందే కదా రెండు వారాలకు ముందు, ఇది పెద్ద విచిత్రం ఏంటని. విచిత్రమే, ఇంతవరకు ఏ సినిమా కళ లేదంట. ఇప్పటి వరకు కూడా ఒక వారం ముందు బుక్ my show వాళ్ళు అడిగేవాళ్ళు, లేదా రెండు వారాల ముందు అడిగేవాళ్ళు. అడిగితే ఒక యాభై వేల మంది, లక్ష మంది, మాత్రం లక్షన్నర అంతవరకే వచ్చేదంట ఆ రేంజ్. అర్థమవుతుందా? రెండు రోజుల ముందైతే ఇలా పన్నెండు లక్షలు పదిహేను లక్షల మంది లైకులు కొట్టేవాళ్ళంట. ఇలా పద్దెనిమిది రోజుల ముందుగా ఏ బాలీవుడ్ సినిమాకి, ఏ హిందీ సినిమాకి మేము టికెట్లు కొనుక్కుంటాం, మీరు రిలీజ్ చేయండి రెండు వారాలకు ముందుగా అని లైకులు కొట్టిన వాళ్ళు లేరంట. అది ఎన్టీఆర్ గారి సత్తా. అక్కడ హిందీ సినిమాలో కూడా హిందీ వాళ్ళ ఆ సినిమా వాళ్ళు ఉంటారు కదా, హిందీ అనాలిసిస్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా ఇది ఓన్లీ ఎన్టీఆర్ గారి క్రేజ్ వల్లనే సాధ్యమైంది అని చెబుతున్నారు. ఇదే కాదు ఫ్రెండ్స్, ఓవర్సీస్లో కూడా తెలుగు టికెట్స్కి రేట్లు ఎక్కువ, తెలుగు వర్షన్కి అమెరికా, యూఎస్ఏ, స్విట్జర్లాండ్ ఇలా.
దగ్గర దగ్గర ఇరవై డాలర్స్ అయినా సరే ఆ టికెట్లే ఎక్కువ అమ్ముడుపోతున్నాయి. హిందీ టికెట్ కొంచెం స్లో అయినాయి. అది ఎన్టీఆర్ గారి రేంజ్. ఎన్టీఆర్ గారు ఉండటం వల్లనే ఇంతవరకు ఏ బాలీవుడ్కి రాని రేంజ్ ఇది హిందీ సినిమాలో కూడా ఎన్టీఆర్ వలన వార్ టూకి వచ్చింది. ఇది మనమంటలా హిందీ సినిమా వాళ్ళు చెబుతున్న నిజం, హిందీ యూట్యూబర్స్ చెబుతున్న చెబుతున్న నిజం. అందుకని ఎన్టీఆర్ గారి క్రేజు అది నేషనల్ ఇంటర్నేషనల్ అయింది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. నమస్తే ఫ్రెండ్స్.